ఆడదాని దగ్గర నీకు శరీరం తప్ప ఇంకేది ముఖ్యం కాదు. కానీ నేను అలా అనుకోలేదు. ఆత్మను ప్రేమిస్తున్నావంటే గొప్పగా ఫీల్ అయ్యాను. మీరా ఆత్మ ఎప్పుడూ నాలో రాలేదు.
భావనా, భావనా, నేనేం చేశాను? ఇది ద్రోహం.
వదులు, వదులు, వదులు.
భావనా, నేను నిన్ను తాకలేదు, మీరా తాకాను. భావనా, నా మాట విను. భావనా, నన్ను వదిలేసి వెళ్ళిపోకు.
అయితే నీ అవసరాన్ని తీర్చుకోవడానికి రోడ్డు మీద చాలా మంది బజార్ మనుషులుంటారు, వాళ్ళని తెచ్చుకో.
భావనా, భావనా, భావనా,
వదులు. నీది ప్రేమ కాదు, పిచ్చి, సెక్స్ పిచ్చి.
భావనా, భావనా,
ప్రేమను సెక్స్ ను ఒకేలా చూడకు. సెక్స్ లోనూ ప్రేమ ఉంటుంది, సెక్సే లేని ప్రేమ కూడా ఉంటుంది.
భావనా.
సార్ నా కావాల్సిన సార్, ఒక్క నిమిషం
హలో, ఎవరు? ఎవడో తెలియదే.
మేడం. నేను మేడం ఆ రోజు అయ్యో ముష్టి మర్చిపోయారు అప్పుడే.
చిర్రలేదు పోమా.
ఆ రోజు మేడం మీద పైకి వచ్చారు, బయట తీశారు.
బేబీ ఏంటిది? ఏయ్, ఏం ఆడుతున్నావు?
మీరు అప్పుడు లేరు సార్. అది
రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు పిచ్చోళ్ళంతా.
మొగుడు ఉన్నాడని మొహమాట పడిందా? నువ్వు ఉండవమ్మా మధ్యలో, నేను నీటైపే. షప్పో షట్టర్ ఓపెన్ చేస్తుంది.
శాంతంగా పని చేసుకునేది ఎవరు కూడా.
టెంప్ట్ రవి, ఈ రోజు నీకు జెండు బా.
జండు మామా. అమ్మా, రెడ్ లైట్ ఏరియా తల్లులారా, మీరు కొవ్వెక్కి చేస్తున్నారు అనుకున్నానమ్మా. అమ్మో, మీ కాళ్ళకి నమస్కారం. అమ్మో, మన వల్ల కాదు, జంప్ అయిపోవాలి. ఈ అమృతాంజలు ఆ అమ్ముతోనే బెటరు. అమ్మా, వచ్చావా? టెంప్ట్ అయ్యాను కదా, వస్తావు. మేడం, నిద్రలో ఉండేవాడిని కాబట్టి కలో నిజం తెలియ కమిట్ అయిపోయేవాడిని. మేడం, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మన ఇద్దరం ఒకటే ప్రొఫెషన్, మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఇక్కడ జండు బాంతో జాతర అయింది, డేంజర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి.
ఉదయం తగిలింది కాదు మా రథోట్లో కొడిగినప్పుడు నన్ను పిలవచ్చుగా. పక్కనే ఉండేటట్టు న్యాయం కాదురా, ఇంకా నాతో మాట్లాడకు. అయిపోతే పొట్ట తగ్గాలంటే ఎంత చెప్పురా.
అసలేం జరుగుతోందిరా ఇక్కడ?
ఏం మాట్లాడుతున్నావు? వాడు రూమ్ రెడ్ చేశాడు, కడుపు రగిలిపోతుంది. రవి.
ఎవరిని నమ్మాలో ఏది నమ్మాలో అర్థం కావట్లేదు.
భావన, ఏడోకు. మంచోళ్ళమని చెప్పం గాని సుందరం లాంటి శాడిస్టులం కాదు. రవైతే అస్సలు కాదు. జరిగిందంతా ఓ కన్ఫ్యూషన్ అయితే వీడి పరిస్థితే అస్సలు అర్థం కావడం లేదు. వీడు టెంప్టై చూసిన ప్రతి పిల్ల వీణ్ణే వెతుక్కుంటూ వచ్చి రేప్ చేయడమేంటి?
సుందరంలాగా నీకు కూడా మంత్రాలవి వచ్చా?
తప్పంతా నాదేనండి. నా వీక్నెస్కి ఏ అమ్మాయిని చూసి టెంప్ట్ అయినా తప్పులేదు. కానీ నా ప్రాణాలు కాపాడడానికి వచ్చిన మిమ్మల్ని చూసి ఆ టైంలో టెంప్ట్ అవడం నిజంగా నాకే అసహ్యంగా ఉంది.
ఛీ! అంతా నా కర్మ.
మీరు కల్లోకి వచ్చినప్పుడు మాత్రం ఈ ఒక్క కళ నిజమైతే బాగుండు అనుకున్నా. కానీ అది కల కాదని ఇప్పుడే తెలిసింది. సారీ మేడం, కానీ నా ప్రేమ మాత్రం నిజమే.
ఏ ఉండు, నేను కూడా నీతోనే ఉంటాను. నా మీద కాలేసుకుని పడుకుంటావు, ఎక్కడెక్కడో చెయ్యేస్తుంటావు. మరి నేనెప్పుడూ కల్లోకొచ్చినట్టు నువ్వు చెప్పనేలేదే. ఎందుకు? ఏంటి రీజన్? ఆ భావన, ఒక నిమిషం సార్, కాస్త వస్తారా?
రాధా, అది కలే అనుకున్నాను రాధా.
జరుపుకోబే.
నా మాట నువ్వేం చేస్తావా తీసుకెళ్ళి?
రే, కళా కళ అని చెప్పి కథలు.
నా గురించి నీకు తెలుసు కదా రాధా.
చివరిదాకా ఎవరు మగాడి చెయ్యి పడకుండా బతికేద్దాం అనుకున్నాను. నీ వల్ల మొత్తం చెడిపోయింది.
భావన, నేను సుందర్. ఒక్క నిమిషం నేను మాట్లాడేది విను. నా కోరికలో సెక్స్ మాత్రమే ఉంటే గర్భంతో ఉన్న నిన్నడగను. నాకు నాకు సెక్స్ కావాలి, ప్రేమతో కూడిన సెక్స్ కావాలి, లేదా చావు కావాలి. నీ చావు నాపిన అదే ప్లేస్లో నా చావు నాపడానికి వస్తే నేను బతుకుతా. నా చావు బతుకులు ఇప్పుడు నీ చేతుల్లో. ఏదైనా నాకు ఇష్టమే.
సరే ఏడోకు, కళ్ళు తుడుచుకోనరా, ఏదోటి మేనేజ్ చేద్దాం.
మన మాటలు విన్నట్టుంది, భావన వెళ్ళిపోయింది. తెలియకుండా నేను చాలామంది జీవితాలతో ఆడుకుంటున్నాను రాధా.
రే, ఇందులో నీ తప్పేం లేదు బే. ఎక్కడో ఏదో జరుగుతుంది, అదైతే కన్ఫర్మ్. నీ వీక్నెస్ తెలిసిన వాళ్ళెవరో నీతో బాగా ఆడుకుంటున్నారా కదా.
నాతో ఆడుకుంటే ఎవరికేం వస్తుంది రాధా?
ఆ సుందరంగాడి గురించి భావన ఏం చెప్పిందో విన్నావుగా?
ఎవరేం చేస్తున్నారో నాకు అనవసరం. భావనను కాపాడుకోవాలి. నేరుగా వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడిపోతాను. ఏం జరిగితే అది జరుగుతుంది.
రే రే రవి!
అమ్మో!